Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఎండలు మండిపోతున్నాయి కదా, ఉక్కపోత దెబ్బకు తట్టుకోలేకపోతున్నాం కదా. ఏసీ కానీ కూలర్ కానీ లేకుండానే సింపుల్గా ఒక్క కాటన్ చీర ఉంటే చాలు మన ఇంటిని చల్లగా మార్చుకోవచ్చు. అసలు వేసవికాలం అనే ఫీలింగే రాకుండా చేసుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారా? చాలా సింపుల్. ఇలా ఒక కాటన్ చీర తీసుకోండి. మీ దగ్గర చీర లేకపోతే ఏది ఉంటే అది బెడ్షీట్ అయినా పర్వాలేదు, కాటన్ది తీసుకోండి. కొంచెం పల్చగా ఉండేది కాటన్ది తీసుకొని దాన్ని ఇలా నీళ్ళలో పూర్తిగా తడిపేసిన తర్వాత దాన్ని పూర్తిగా పిండొద్దు. అంటే అలా అని నీళ్లు కారేటట్టు ఉంచొద్దు, గట్టిగా పిండొద్దు, మధ్యస్థంగా పిండేసి ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఒక పక్క తీసుకెళ్ళి మీకు కిటికీ కానీ గ్రిల్స్ కానీ ఏది అందుబాటులో ఉంటే దానికి ఇలా కట్టేసేయండి. నేను చూడండి ఇలా కిటికీకి కడుతున్నాను. కిటికీకి కానీ కటన్ రాడ్కి కానీ కట్టేస్తే సరిపోతుంది. జస్ట్ అలా ముడేయడమే. మీకు ఏది అందుబాటులో ఉంటుంది, మీకు హాల్లో కావాలా లేదంటే బెడ్రూమ్లో కావాలా, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ. లేదు మేము రెండు చోట్ల కట్టేస్తామన్నా కూడా మీరు కట్టేసుకున్నారంటే ఇల్లు చల్లగా ఉంటుంది. ఇలా చూడండి, ఒక సైడ్ ఇలా కట్టే కదా, ఇంకొక ఎడ్జ్ తీసుకెళ్ళి మళ్ళీ ఇంకొక కిటికీకి కట్టేస్తున్నాను నేను. ఇలానే కిటికీకి కానీ కటన్ రాడ్కి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటుంది. చూడండి, ఇటు సైడ్ నేను కటన్ రాడ్కి కొంచెం పైకి ఉంటుంది కదా అని చెప్పి కట్టేశాను. పైన ఫ్యాన్ ఆన్ చేయండి. ఇలా మొత్తం కట్టేసిన తర్వాత ఫ్యాన్ ఆన్ చేసేయండి. మీకు అడ్డు రాకుండా కొంచెం ఎత్తులో కట్టుకుంటే సింపుల్గా ఉంటుంది. తర్వాత మనం తడిపాం కదా, తడిపింది ఆరిపోతూ ఉంటుంది కదా ఫ్యాన్ గాలికి, ఎక్కువసేపు తొందరగా ఆరదు. అలా ఆరిపోయినప్పుడు ఇలా మనం ఒక బాటిల్లో వాటర్ పోసుకొని స్ప్రే లాగా చల్లేస్తే చాలు. మీ దగ్గర స్ప్రే కొట్టేది లేకపోతే మూతకి హోల్స్ పెట్టేసి ఆ హోల్స్లో చిన్న చిన్న హోల్స్ పెట్టండి మనం మామూలుగా వాటర్ బాటిల్కి. దాంతో ఈ క్లాత్ని తడుపుకుంటూ ఉంటే చాలు, ఏసీ కంటే చల్లగా మారిపోతుందండి ఇల్లు. అంత చల్లగా ఉంటుందంటే మనకి వేసవికాలం అనే ఫీలింగ్ కూడా రాకుండా అంత చల్లగా మారుతుంది. చాలా సింపుల్గా ఉంది కదా, డబ్బులు వేస్ట్ కాకుండా అలా అని మనం ఎండ దెబ్బకి గురి కాకుండా ఇంట్లోనే చక్కగా ఇలాంటి సింపుల్ చిట్కాతోటి మన ఇల్లుని చల్లగా మార్చుకొని పిల్లలకి హాయిగా మంచి వాతావరణాన్ని అయితే సృష్టించవచ్చు. చక్కగా ఇంట్లో కూర్చొని చక్కగా ఆడుకుంటారు పిల్లలు. ఇలా ఉంటే ఇల్లు మొత్తం చల్లటి గాలి కొడుతూ ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇంకా ఆలస్యం ఎందుకు, ఎండ నుంచి మీరు రక్షించుకోవాలనుకుంటే ఇలా కాటన్ చీరను కట్టేసి ఇలా స్ప్రే బాటిల్లో నీళ్ళు పోసేసి కొట్టేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు కదా ఇంకొక సింపుల్ చిట్కా చెప్తున్నాను. ఇది కూడా చాలా సింపుల్ అండి. రెండు కొబ్బరి చిప్పలు ఉంటే చాలు ఇంటిని ఊటిలాగా మార్చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏ చేసినా కూడా ఇల్లంతా చల్లగా ఉంటుంది. ఇలా ఒక డబ్బా తీసుకోండి, లేదంటే గిన్నె కానీ మీకు ఏదో అందుబాటులో ఉంటుంది. అందులో ఇలా ఖాళీ కొబ్బరి చిప్పలు పెట్టేసి దాని నిండా నీళ్ళని నింపేసేయండి. పూర్తిగా మునిగేలాగా నీటిని నింపేసేయండి. ఇలా నింపేసిన తర్వాత ఆ డబ్బా ఉంది కదా, డబ్బాను కూడా నింపేయండి. కొబ్బరి చిప్పలతో పాటు డబ్బా నిండుగా కూడా నీళ్లు పోసేసి దాన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అది పూర్తిగా గడ్డలాగా మారుతుంది. ఇంకో ఇలా చూసారు కదా, నిండా నింపేసేయండి.
ఇలా పూర్తిగా నింపేసి మనం ఈ నీటిని అలానే కొబ్బరి చిప్పల్లో ఉండే నీటిని అంతా గడ్డలాగా మార్చుకునేంత వరకు మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా తర్వాత ఇలా ఒక గోతం పట్టు ఉంటుంది కదా, అది తీసుకోండి. ఒకవేళ మా దగ్గర గోతం పట్ట లేదు అక్క అనుకున్నప్పుడు కాటన్ బెడ్షీట్ కానీ కాటన్ చీర కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకున్న తర్వాత దాన్ని పూర్తిగా ఇలా నీళ్ళతో తడిపేసేయండి. తడిపిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇలా హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పరిచేసి దాని మీద మనం ముందుగా ఐస్ గడ్డగట్టించి పెట్టుకున్నాం కదా కొబ్బరి చిప్పల్లో డబ్బాలో, దాన్ని పెట్టేసి మీరు కావాలంటే డబ్బాలోంచి తీయచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా అలానే పెట్టేసేయచ్చు. ఇలా ఫ్యాన్ కింద పెట్టేసి ఫ్యాన్ వేసుకున్నారంటే చాలు, ఇల్లంతా చల్లగా మారిపోతుంది, చల్లటి గాలి వస్తూ ఉంటుంది. ఇంక వేసవి కాలం నుంచి ఏసీ కానీ కూలర్ కానీ లేకుండా చక్కగా మనం ఇలా ఉపశమనం పొందొచ్చండి. ఇంటిని చల్లగా మార్చుకోవచ్చు. చాలా సింపుల్గా ఉన్నాయి కదా ఈ రెండిట్లో ఏ పద్ధతి పాటించినా కూడా మన ఇల్లు చల్లగా మారిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వేసవి కాలంలో ఇంటిని చల్లగా చేసుకునే అద్భుతమైన చిట్కాలు, ఎలాంటి ఖర్చు లేకుండా, ఎక్కువ శ్రమ లేకుండా, అలానే ఏసీ కానీ కూలర్ కానీ లేకుండా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.